వాడొచ్చాడు. వాడు ఈ ప్రహస్తుడు నీలుడి చేతిలో చనిపోయాడు. వీడిక్కడ వీళ్ళల్లో పెద్దవాడు కదా, నీలుడేమో సుగ్రీవుడి సైన్యంలో పెద్దవాడు, ఆయన చేతిలో ఈడు చనిపోయాడు. రావణుడు, ఇంద్రజిత్తు మొదలైన వాళ్ళ గురించి విభీషణుడు రాముడికి చెప్తాడు. అసలు సైన్యమంతా చనిపోయాక కదా అసలు వాళ్ళకి రావాలి, చుట్టుపక్కలదంతా అయ్యాక కదా. కొబ్బరి పైన తొక్క తీయాలి, తర్వాత పీచు తీయాలి, తర్వాత టెంక తీయాలి, అప్పుడు కదా కొబ్బరిలో ఉన్న నీళ్లు మనకు దొరికేది. ఈ పైన ఉన్న ఈ చెత్త, పీచు, తొక్క ఇవన్నీ వెళ్ళిపోవాలి. ఇవన్నీ అయిపోయిన తర్వాత అప్పుడు చెప్తాడు, రావణుడు శక్తి అనేటటువంటి ఆయుధాన్ని ప్రయోగిస్తే లక్ష్మణుడు మూర్ఛపోతాడండి, నెమ్మదిగా తేరుకుంటాడు. ఆ తరువాత రావణుడు రాముడి చేతిలో ఓడిపోయి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోవడం కాదు, రాముడు పంపిస్తాడు. అలిసిపోయావు, వెళ్ళవయ్యా, రేపు కాస్త ఓపిక తెచ్చుకుని రేపు రా, రిపూణామపి వత్సలహ అని చెప్పుకుని ఆదర్శప్రాయుడైనటువంటి శత్రువండి రాముడు. ఇట్లాంటి వాడితో యుద్ధం చేస్తే చాలన్నట్టు ఉంటుంది. రావణుడు కూడా రాముణ్ణి చూసి ఆహా వీడితో యుద్ధం చేస్తే కదా నా పరాక్రమం తెలిసేది అనుకుంటాడు. రాముడు కూడా రావణుణ్ణి చూసి ఎంత చక్కగా ఉన్నాడో వీడితో యుద్ధం చేసి గెలవాల్సిన అవసరం ఉందనుకుంటారు. ఇద్దరూ ఒకళ్ళనొకళ్ళు చూసి వాళ్ళ రూపాలు చూసి మెచ్చుకుంటారు, వాళ్ళ పరాక్రమాన్ని చూసి కూడా మెచ్చుకుంటారు ఇద్దరు. ఆ విధంగా ఉన్నవాళ్ళు ఇక మళ్ళీ కుంభకర్ణుణ్ణి లేపుతారు. వెళ్ళి పడుకున్నాడు, మాట్లాడాడు, మీటింగ్కి వచ్చాడు, వెళ్ళాడు, పడుకున్నాడు. ఆయన లేపుతారు, రావణుడి దగ్గరికి పెడతాడు ఆయన. కుంభకర్ణుణ్ణి చూసి వానరులు భయపడిపోతారు. లంకలో ఉన్నారుగా, కుంభకర్ణుడికి ప్రత్యేకమైన భవనం కట్టించారు ఆయన పడుకోవడానికి సరిపోదని. ఆయన ఎత్తుకు సరిపోయినంత దీనికి సరిపోయినంత ఉన్నాడంటే గోపురంలాగా ఉన్నాడంటారు. అంత ఎత్తైన ఆకారం అతనిది. వస్తుంటే ఇదేదో యంత్రం లాంటిది అని చెప్పి వీళ్ళందరూ భయపడిపోతారు. అప్పుడు కుంభకర్ణుడి వృత్తాంతం అంతా విభీషణుడు చెప్తాడు. తెలుసు కదా మనకు, ముందరే అనుకున్నాం వీళ్ళ పుట్టుక రావణుడు వాళ్ళందరూ సుమాలి, సుమాలి కూతురు కైకసి, వీళ్ళంతా బ్రహ్మ దగ్గర నుంచి రావణుడి వంశం గురించి ముందు క్లుప్తంగా చెప్పుకున్నాం కదా. అక్కడ ఈ కుంభకర్ణుని చూసి వీళ్ళు భయపడిపోతూ ఉంటే కుంభకర్ణుడు మళ్ళీ రావణుడికి మంచి చెప్తాడు. మళ్ళీ చెప్తాడండి పాపం. ఇంత చెప్పినా రావణుడు ఒప్పుకోడు. ఒప్పుకోకపోతే చేసేదేముంది, యుద్ధానికి బయలుదేరతాడు. యుద్ధం చేసుకోకుండా సీతాదేవిని వశపరుచుకోరాదా అని మహోదరుడు మళ్ళీ ఉపాయం చెప్తాడు. అంటే వీళ్ళకంతా సీతని వశపరుచుకోవడం తప్ప మరొకటి లేదండి, అదొకటే లెక్క. చెప్తే దానికి ఉపాయం కూడా చెప్తాడు ఎట్లా చెయ్యాలి అని. అంటే యుద్ధానికి రావణుడు బయలుదేరతాడు. కుంభకర్ణుడు వాళ్ళు వీళ్ళని లేదుటండి, కనపడ్డ వాళ్ళని నవిలేసట. ఇంకా నిద్రమత్తు వదిలినట్లేదు. ఆ నవిలేయడంలో కొంతమంది వానరులతో పాటు రాక్షసులను కూడా తినేసట. అది అలా రకరకాలుగా అయితే రాముడి బాణ పరంపరలకి కుంభకర్ణుడి బాహువులు, పాదాలు, శిరస్సు ఒక్కొక్కటి ఒక్కొక్కటి, అంటే రాముడి బాణాలు కూడా వాడు ఒక్కొక్క భాగాన్ని ఖండించాల్సిన అవసరం వచ్చింది. అంత అంత పెద్ద శరీరం. మొత్తానికి కుంభకర్ణుడు చనిపోతే మిగిలినటువంటి వానరులందరూ కుంభకర్ణుడి చేతిలో చనిపోకుండా మిగిలినటువంటి వాళ్ళందరూ వస్తే పాపం వాళ్ళందరినీ రాముడు మీకేం పర్వాలేదని చెప్తాడు. ఇక్కడ ఇంకో సంగతి మనకి సందర్భం వచ్చినప్పుడు చెప్తాను, ఇక్కడ చెప్పాల్సింది. కుంభకర్ణుడు చనిపోయాక, కుంభకర్ణుడు చనిపోయాడన్న వార్త విన్నాక రావణుడికి విభీషణుడి హితవచనాలు గుర్తొచ్చాయి. గుర్తొచ్చినా అహంకారం ఒకటి ఉందే, దాన్ని దాటలేం. అయిందిగా, అందరూ పోయారు, పోతే పోతాం, అయిపోయింది. ఈ తెలివేదో ముందులో ముందుంటే పోయేదిగా, ఇంక ఇప్పుడు ఉండాల్సిన అవసరం ఏముంది అని యథాప్రకారంగా కొనసాగిస్తూ ఉన్నాడు. త్రిశూరుడు, నరాంతకుడు మొదలైన రాక్షసుల్ని పంపిస్తే అంగదుడి చేతిలో నరాంతకుడు చనిపోయాడు, హనుమంతుడి చేతిలో దేవాంతకుడు, త్రిశిరుడు చనిపోయారు, నీలుడి చేతిలో మహోదరుడు, వృషభుడు మొదలైన వాళ్ళు, మహాపార్శ్వుడు వీళ్ళందరూ చనిపోవడం జరిగింది. విభీషణుడు అతికాయుణ్ణి గురించి రాముడికి చెప్తాడు. అంటే అతికాయుడు అంటే చాలా పెద్ద శరీరం కలిగిన వాడు. అది విన్నాక వాణ్ణి రాముడే స్వయంగా వచ్చి అతన్ని సంహరించటం జరిగింది. ఈ సమయంలో లక్ష్మణుణ్ణి బ్రహ్మాస్త్రం చేత వధించే ప్రయత్నం జరిగింది. దాంతో రావణుడు లంకానగర రక్షణానికి మనుషుల్ని నియోగించి తాను బయలుదేరి వస్తాడు. నగర రక్షణం ముందరి నుంచి ఆయనకి బాధే, ఎందుకంటే అంతఃపురంలో బోల్డు మంది ఆడవాళ్ళు ఉన్నారు, జాగ్రత్తగా కాపాడుకోవద్దు, వాడి దృష్టి అక్కడే. అందువల్ల అక్కడ పెట్టేసి తాను మాత్రం యుద్ధానికి బయలుదేరి వస్తాడు. అలా వచ్చినప్పుడు ఇంద్రజిత్తు వేసినటువంటి బాణానికి రామలక్ష్మణులు మూర్ఛిన్నట్టుగా ఉండిపోయారు. ఆయన ఏదో చేస్తాడు కదా నికుంభిల, ఇంకా యాగం చేయడానికి బయలుదేరబోతూ ఉండగా నికుంభిల తర్వాత ఈ సమయంలో రామలక్ష్మణులు ఇద్దరూ మూర్ఛపోతే, రామలక్ష్మణులు ఏమిటి, మొత్తం వానర సైన్యం అంతా మూర్ఛపోయింది. అందరూ మూర్ఛపోతే అందరూ చనిపోయారు అనుకుంటూ ఉంటే జాంబవంతుడు అంటాడు, హనుమ ఎక్కడ ఉన్నాడు అని. వీళ్ళందరికీ సందేహం, రాముడు బతుకున్నాడా అని అడగకుండా హనుమ ఉన్నాడా అని అడగడం ఏమిటి అంటే, సరే ఎక్కడో ఉన్నాడన్నారు. హనుమని పిలిస్తే హనుమని వెళ్ళి సంజీవని తెమ్మనడం, సంజీవని చాలా జాగ్రత్తగా తెస్తాడనేది నమస్కారం చేసి తీసుకొచ్చిన పద్ధతి అదంతా కూడా మనకి చాలా బాగా ఉంటుంది. అయ్యాక సంజీవని తీసుకొచ్చిన తర్వాత రామలక్ష్మణులతో పాటు చనిపోయిన వానర వీరులందరూ బతుకుతారు. మరి అక్కడ ఆ సంజీవని ప్రభావం వల్ల చనిపోయిన వాళ్ళందరూ బతికితే రాక్షసులు బతకలేదా అంటే, రావణుడు చేసిన దుర్మార్గం ఏమిటంటే ఎంతమంది రాక్షసులు చనిపోయారో మిగిలిన వాళ్ళకి తెలియకుండా సముద్రంలో పడేస్తాడు. దాంతో వాళ్ళకి వీల్లేదు, పాపం చూడండి ఎంతమంది కపివీరులు చనిపోయారని చూపించటానికి వీళ్ళకి ఆ ఓపిక కూడా లేదు, యుద్ధం చేయడమే తప్ప. ఈ వీళ్ళందరినీ బతికించాడు ఇప్పటి వరకు. దీంతో వీళ్ళు చాలామంది చనిపోవడంతో కొంచెం బాధపడ్డాడు రావణుడు. తప్పదు కదా. బాధపడుతూ ఉంటే ఇంద్రజిత్తు నీకెందుకు నేనున్నాను కదా అని తండ్రిని కాస్త ఉత్సాహపరిచి తను ఇంద్రజిత్తు యుద్ధంలో ప్రవేశించాడు. ఇంద్రజిత్తు యుద్ధం కొంచెం క్లిష్టమైనటువంటిదే. ఇంద్రజిత్తుని చంపడమే చాలా కష్టం, రావణుడు చంపడం కన్నా కూడా కష్టమైనటువంటిది. అలా ఉంటే ఇంద్రజిత్తు కనపడకుండా ఉండి కదా యుద్ధం చేస్తున్నాడు. ఆ సమయంలో లక్ష్మణుడు మూర్చిపోవడం, హనుమంతుడు వెళ్ళి సంజీవని పర్వతాన్ని తీసుకురావడం, అక్కడ వాళ్ళందరూ బతకడం జరిగింది. హనుమంతుడు నికుంభుణ్ణి మకరాక్షుణ్ణి, హనుమంతుడు నికుంభుణ్ణి చంపితే రాముడు మకరాక్షుణ్ణి సంహరిస్తాడు. ఇంద్రజిత్ కనపడకుండా ఉండి యుద్ధం చేస్తూ ఉంటే అసలు యుద్ధం ఎట్లా జరుగుతోందో తెలియదు. మనిషి కనపడాలి కదా యుద్ధం చేసేటప్పుడు, ఎవరి మీదని బాణం వేస్తారు కనపడితే గాని. దాంతో బలహీనత మీద దెబ్బ కొట్టాలి. అందుకని ఏం చేశారు, మాయా సీతని సృష్టించి హనుమంతుడు చూస్తూ ఉండగా మాయా సీతని చంపారు. దాంతో వార్త తెలుస్తుంది కదా అందరికీను, తెలిసి రాముడు చాలా బాధపడుతూ ఉంటాడు. బాధపడుతూ ఉంటే లక్ష్మణుడు ఓదారుస్తాడు. ఇంకా ఎంత కోపం వస్తుందంటే ఇంద్రజిత్తు నికుంభిలా హోమం చేస్తే దాని నుంచి ఇంద్రజిత్తుని ఎవరూ ఎదుర్కోలేరు అతడికి వచ్చే శక్తితో. దాన్ని చెడగొట్టడానికి అనుమతిస్తాడు రాముడు, మామూలుగా అయితే ఇవ్వడు. ఇక్కడ సీత చనిపోయిందన్న బాధ ఉందే దానితో లక్ష్మణుడు వెళ్ళి యుద్ధం చేసి అక్కడున్న రాక్షస వీరులందరినీ సంహరించేస్తూ ఉంటే ఇంకా ఆగలేక లోపల హోమం చేస్తున్నటువంటి ఇంద్రజిత్తు రావడం, అంటే హోమం భంగమైపోయింది కదా, ఇంకా జరిగేదేమి ఉండదు. ఈ లోపల బయటికి రావడం జరిగింది. లక్ష్మణుడికి వాళ్ళకి ఇంద్రజిత్తు కనపడ్డాడు. ఇప్పటిదాకా కనపడకుండానే యుద్ధం చేశాడు దుర్మార్గుడు. అప్పుడు దాంతో పాటుగా లక్ష్మణుడు తను ఈ నికుంభిలాయో హోమం చేస్తున్నానని తెలుసుకుని ఎట్లా వచ్చాడంటే విభీషణుడి కారణంగానే వచ్చి ఉండాలి, లేకపోతే ఎవరికీ తెలియదు కదా. అందువల్ల విభీషణుడి కారణంగా ఇది జరిగిందని విభీషణుడిని నిందిస్తాడు. అదే కదా మనం అంటే ఇంటి గుట్టు లంకకి చేటు అని. ఇంటి గుట్టును ఎప్పుడూ చెప్పుకోకూడదు అసలు. అదొక్కటి విభీషణుడి చెప్పకుండా ఉండుంటే కష్టమయ్యేదే, మరో మార్గం ఉండేది, అది వేరే మాట అనుకోండి. దేవతలు ఎప్పుడూ సహకరించడానికి సిద్ధంగానే ఉంటారు. విభీషణుడు అతన్ని మందలించి మీరు చేస్తున్నది సరైన పనా అని చెప్పి వాళ్ళకి బుద్ధొచ్చేట్టుగా విభీషణుడు మాట్లాడి ఇంద్రజిత్తుతో. లేకపోతే ఇంద్రజిత్తు అంత పొగరా, అంతకు ముందే సభలో విభీషణుడిని నిందించాడు. ఇక్కడ కూడా నీ వల్ల ఇట్లా అయిందని చెప్పి విభీషణుడు నిందిస్తే ఇంద్రజిత్తుకి లక్ష్మణుడికి చాలా భయంకరమైనటువంటి యుద్ధం జరిగింది. మొత్తానికి ఆ యుద్ధంలో అనేక మంది వానర వీరులు దెబ్బతిన్నారు. లక్ష్మణుడు, విభీషణుడు, మరి సుగ్రీవుడు, వీళ్ళ ముగ్గురు కూడా ఇంద్రజిత్తు యొక్క పరాక్రమానికి తట్టుకోలేకంటే ఇది పూర్తవకుండానే ఆయనకు అంతటి పరాక్రమం వచ్చిందంటే ఆలోచించండి. మొత్తానికి లక్ష్మణుడు ఇంద్రజిత్తుని సంహరించడం జరిగింది. అందరూ లక్ష్మణుణ్ణి కీర్తించారు. రాముడు లక్ష్మణుణ్ణి కౌగలించుకున్నాడు. ఇది ఆయన అందరికీ ఇచ్చేటటువంటి అద్భుతమైనటువంటి బహుమానం. సుషేణుడు వైద్యం చేసి దెబ్బలు తిన్న వాళ్ళందరినీ సరిచేశాడండి. అంటే ఎంత బాగా తీవ్రంగా దెబ్బలు తిన్నారో ఆలోచించండి. ధన్వంతర అంశతో పుట్టినటువంటి వాడు సుషేణుడు, వానరుల యొక్క వైద్యుడు అనమాట. ఇంకా రావణుడికి ఒళ్ళు మండిపోయి సీతను చంపేద్దామని వెళ్ళాడు. ఇంతమంది చచ్చిపోవడానికి కారణం సీత కదా. అంటే మనం చూస్తూ ఉంటామే, I love you అంటే I two అని అమ్మాయి మొహాన యాసిడ్ పోసేటటువంటి వాళ్ళందరూ ఏ జాతి వాళ్ళు చూడండి. సీతని చంపడానికి బయలుదేరి వెళ్ళాడు. అలా వెడుతూ ఉంటే సుపార్శ్వుడు అనేటటువంటి ఆయన పక్కన మంచివాడు అనమాట. పక్కన ఉన్న మంచివాడు ఆయన నెమ్మదిగా రావణుణ్ణి ఓదార్చాడు, మెత్తబడి వెనక్కి వచ్చాడు. వానర యోధులందరూ ఇక్కడ రాక్షసులు విజృంభిస్తుంటే తట్టుకోలేక రాముణ్ణి ఎట్లయినా మమ్మల్ని రక్షించాలి, ఎందుకంటే దెబ్బలు తింటున్నారు, చనిపోతున్నారు, సగానికి సగం మంది అక్కడ నశించడం జరిగింది. దాంతో రాముడు తాను యుద్ధానికి బయలుదేరాడు. లేకపోతే సీత మరణించింది అన్న దగ్గర కొంచెం నిరుత్సాహపడ్డవాడు ఎప్పుడైతే ఇంద్రజిత్తు చనిపోయాడో అతడి మాయ కూడా పోయింది గనక సీత కూడా అదంతా మాయ అని తెలిసింది. వీళ్ళందరూ రాముడు ప్రవేశించగానే యుద్ధంలో అందరూ చనిపోయారండి, ఎవరు మిగల్ల, చాలా మంది సైన్యం చనిపోయారు. అసలు లంకలో ఆడవాళ్ల ఏడుపులు తప్పేం వినపట్టల్లా, ఎందుకంటే భర్తలు, సోదరులు, తండ్రులు ఇలా పోయినటువంటి వాళ్ళు ఉన్నారు, తనయులు, సంతానం పోయిన వాళ్ళు, ఆడవాళ్ళంతా తమ తాలూకు మగవాళ్ళందరూ చనిపోయారని దుఃఖపడుతూ ఉన్నారట. అట్లా దుఃఖపడుతుంటే ఇంకా లాభం లేదు, నేను వెళ్ళాలి యుద్ధానికని ఇప్పటిదాకా తను జాగ్రత్తగానే ఉన్నాడండి పాపం, తన్ని తను కాపాడుకుంటూ ఆయన బయలుదేరాడు రావణుడు. అతన్ని వెంటనే రావణుడు ఎప్పుడైతే వచ్చాడో అక్కడ ఉన్నటువంటి యోధులందరూ చాలా గొప్పగా యుద్ధం చేయడం మొదలుపెట్టారు. విరూపాక్షుడు చనిపోయాడు. సుగ్రీవుడు చాలా చక్కగా విజృంభించేటప్పటికి విరూపాక్షుడు ఈయనకున్నటువంటి మంత్రుల్లో చాలా గొప్పవాడు, ఆయన చనిపోయాడు. మహోదరుడు చనిపోయాడు. మహాపార్శ్వుడు జాంబవంతుడు చంపేశాడు మహాపార్శ్వుణ్ణి. అంగదుడు అనేక మంది రాక్షసుల్ని చంపాడు. రాముడు ఆగ్నేయాస్త్రం వేసేయంగానే రావణుడి అసురాస్త్రం పోయింది. ఆయన అసురాస్త్రం అంటే రాక్షసాస్త్రం వేస్తే ఈయన ఆగ్నేయాస్త్రం వేస్తే పోయింది. రావణుడు శక్తి అనేటటువంటి ఆయుధం వేస్తే లక్ష్మణుడు మూర్చిపోయాడు. మళ్ళీ లక్ష్మణుడు మూర్చిపోతే ఉన్నదిగా మనకి మందు ఒకటే ఒకటి అన్నింటికి జై అని వెళ్ళాడు హనుమంతుడు. వెళ్ళి మళ్ళీ తీసుకొచ్చి సంజీవని పర్వతాన్ని తీసుకొస్తే దాని మీద విశల్యకరణి ఇలాంటివి అనేకమైనటువంటి ఓషధులు ఉన్నాయి. సంజీవకరణి, ఇలా వీటిల్లో ఏది కావాలో అది చూసి వైద్యం చేయగలిగినటువంటి వాడు సుషేణుడు. హనుమంతుడు ఎప్పుడు ఈ పర్వతాన్ని తీసుకొచ్చినా మళ్ళీ తీసుకెళ్ళి అక్కడ పెట్టొచ్చాడండి. అది హనుమంతుడిని చూసి మనం నేర్చుకోవాలి డిసిప్లిన్ అంటే. మనం ఒక చోట తీసిన వస్తువు మళ్ళీ అక్కడ పెట్టాం, ఎక్కడి నుంచి వస్తువు తీస్తే అక్కడ పెట్టాలి, మన పని అయిపోయాక వదిలేస్తాం కదా. హనుమంతుడిని చూసి నేర్చుకోవాలి. మళ్ళీ తీసుకెళ్ళి ఎక్కడి నుంచి తెచ్చాడో అక్కడ పెట్టాడు. అట్లా కాకుండా ఎక్కడొక్కడ నా పని అయిపోయింది కానీ మొదటిసారి తెచ్చినప్పుడు అక్కడ పడేశాడు అనుకోండి, రెండోసారి ఎక్కడుందో వెతుక్కుంటాం. A misplaced book is a lost one అని లైబ్రరీలో ఒక కోట్ ఉంటుంది. దాని ప్రదేశంలో కాక మరో చోట పెట్టినట్టయితే ఆ వస్తువు ఆ పుస్తకం పోయినట్టే. ఎందుకంటే వెతుక్కోలేము, ఎన్ని పుస్తకాలు వెతుకుతాం, లక్షల పుస్తకాల్లో నాకు కావాల్సిన పుస్తకం ఉండాల్సిన చోట కాక మరో చోటు ఉంటే ఎక్కడ వెతుకుతాం? మన ఇళ్లల్లో కూడా అంతేనండి. వస్తువులు మనకి ఎందుకు కనపడవంటే అది ఎక్కడి నుంచి తీసాం అక్కడ కాక మరో చోట పెట్టడం వల్ల జరుగుతుంది. తీసుకెళ్లి మళ్ళీ అక్కడ పెట్టాడు గనక వెంటనే వెతుక్కోకుండా తేవడానికి వీలైంది హనుమంతుడికి. మళ్ళీ వెళ్ళాడు, తెచ్చాడు. ఆయన లేచాడు లక్ష్మణుడు. రాముడికి ఇంకా తప్పలేదు విజృంభించటం. ఆ విజృంభించేటప్పటికీ రావణుడు పారిపోయాడు యుద్ధంలో నుంచి. పారిపోయాడు అనడం కన్నా ఈయన పంపించేశాడు, వెళ్ళు హాయిగా విశ్రాంతి తీసుకుని మర్నాడు రమ్మని. నెమ్మదిగా లక్ష్మణుడు రాముడి యొక్క ప్రతిజ్ఞను గుర్తు చేసి కొంచెం ప్రోత్సహించాడు రాముణ్ణి. దాంతో ఆయన యుద్ధానికి చాలా దిగులు పడ్డాడండి రాముడు. ఎంతమంది చనిపోతున్నారు ఏమిటి ఎంత అని. అలా ఉంటే రాముడు అలా కొద్దిగా నిరుత్సాహపడ్డట్టుగా కనపడంగానే ఇంద్రుడు తన సారథిని గుర్రాల్ని పంపించాడు. ఎందుకంటే రావణుడేమో రథం మీద ఉండి యుద్ధం చేస్తున్నాడా, రాముడేమో నేల మీద నిలబడి యుద్ధం చేస్తున్నాడా? ఏమన్నా సమవుజ్జి ఉందా? రావణుడికి యుద్ధనీతి తెలుసుంటే తాను కూడా నేల మీద నిలబడి యుద్ధం చెయ్యాలి కదా. అసలు అతను కొద్దిగా తగ్గినట్టు అనిపిస్తేనే ఇవాళకెళ్ళి విశ్రాంతి తీసుకుని రేపు రాని పంపించాడు. అంతకు ముందు రోజున రావణుడు కాస్త అలసిపోయినట్టు ఇట్లా వాడిపోయినట్టు ఉండేటప్పటికీ రాముడికి రథసారథే పక్కకి తీసుకెళ్లిపోయాడు ఆయన్ని. మళ్ళీ ఆ రథసారథి మీద కోపం వచ్చింది, యుద్ధ భూమిలోంచి నన్ను పక్కకు తీసుకొచ్చావని కోప్పడ్డాడు కూడా రావణుడు. మళ్ళీ శక్తి పుంజుకున్నాడు, వెళ్ళాడు. మరి ఇలా రథం మీద యుద్ధం చేస్తుంటే రావణుడు, రాముడికి రథం లేకపోతే ఎట్లా? అందుకని రథాన్ని పంపించాడు. మాతలి ఆయన యొక్క రథసారథి, రథసారథితో సహా ఎప్పుడైతే రాముడు ఆ రథాన్ని ఎక్కి రావణుడితో యుద్ధం చేయడం మొదలుపెట్టాడో తట్టుకోలేక అప్పుడు రథసారథి రథాన్ని పక్కకు మళ్ళించాడు. అయినా సరే రావణుడు ఇంకా రాముడికి రావణుడి పరాక్రమం చూసిన తర్వాత ఇంతమంది చనిపోతూ ఉంటే కొద్దిగా దుఃఖపడ్డాడండి. ఎన్నిసార్లు అతడి తలని కొట్టినా మళ్ళీ తలలు వస్తున్నాయి రావణుడు. ఎన్నిసార్లు కొట్టినా వస్తున్నాయి. ఈయన కొట్టేస్తూ ఉన్నాడు, అతనికి మళ్ళీ వస్తూ ఉన్నాయి. ఏమిటి అని దుఃఖపడుతూ ఉంటే అప్పుడు అగస్త్య మహర్షి ఆయనకు కనిపించి ఆదిత్య హృదయాన్ని ఉపదేశించాడు. ఆదిత్య హృదయం ఉపదేశించంగానే రాముడికి ధైర్యం వచ్చింది. అందుకే చెప్తారండి, మనకి తప్పనిసరిగా అన్ని విషయాల్లోనూ విజయం కావాలంటే మనమే రావణుడు చంపట్లేదు కదా, మనలోనే ఉన్నాడు రావణుడు. మనకే 10 రకాల పిచ్చి ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఒక ఆలోచన కాదు, పిచ్చి ఆలోచనలు 10 రకాలు వస్తాయి మనకి. ఇవే అటువంటి సంహారం జరగాలి అంటే, మనలో ఉన్న రాముడు మేల్కొనాలి అంటే ఆదిత్య హృదయం తప్పనిసరి అండి. అందుకే తప్పనిసరిగా ప్రతిరోజు సూర్యుడిని చూసి ఒకసారి మనలో నేను అనేటటువంటి ప్రజ్ఞ ఉద్భవిస్తుంది, నా మీద నాకు నమ్మకం కలుగుతుంది, ఆత్మవిశ్వాసం కలుగుతుంది, ఆత్మ గౌరవం కలుగుతుంది, ఆత్మ ప్రత్యయం కలుగుతుంది. అందువల్ల ఆదిత్య హృదయం అగస్త్యుడు రాముడికి ఉపదేశించాడు. ఇంతకు ముందే నేను మీకు ఒక మాట చెప్పా, వింధ్యకి దిగువన ఏది జరిగినా ఆధ్యాత్మిక కార్యక్రమాలు, ఉపదేశాలు మొదలైనవి ఎవరి ద్వారా జరుగుతాయి? అగస్త్య మహర్షి ద్వారానే జరుగుతాయి. అందుకనే రాముడికి కూడా ఇక్కడ వశిష్ఠుడు, విశ్వామిత్రుడు ఎవరు వచ్చి ఉపదేశాలు చేయలే. ఎవరు చేశారు? అగస్త్యుడే చేశాడు.